వైకాపా నాయకుడు వేంపల్లి సతీష్ రెడ్డి ఆదినారాయణ రెడ్డిపై చేసిన వ్యాఖ్యల్ని ఖండిస్తూ జమ్మల మడుగు మార్కెట్ యార్డ్ చైర్మన్ నాగేశ్వర రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు ఆదినారాయణ రెడ్డిపై సతీష్ రెడ్డి వ్యాఖ్యలని ఖండిస్తున్నామని తెలిపారు వారు ఆదినారాయణ రెడ్డి స్టామిన తెలుసుకుని మాట్లాడాలని అన్నారు పెద్ద కాంగ్రెస్ మాదిరిగానే వై కాంగ్రెస్ కూడా పఠనం అవుతుందని ఆదినారాయణ రెడ్డి చేసిన మాటలు యథార్థమని అన్నారు వైఎస్ కుటుంబం ఎదుగుదల ఆదినారాయణ రెడ్డి శిక్ష అని తెలిపారు ఆదినారాయణ రెడ్డి పార్టీలు మార్పు గురించి మాట్లాడే సతీష్ తాను ఎన్ని పార్టీలు మారాడు అన్నదానికి గురించి సమీక్షించుకోవాలని అన్నారు మరోసారి ఆదినారాయణ రెడ్డి కుటుంబం గురించి మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా నాగేశ్వర రెడ్డి వైకప్ప నాయకుల్ని హెచ్చరించారు వైఎస్ఆర్ పార్టీ నేత వేంపల సతీష్ రెడ్డి మా గౌరవ ఎమ్మెల్యే ఆదినారాయుడి పైన విమర్శలు చేయడం జరిగింది రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పన్నెండో తారీఖున పులివెంద జడ్పీడీ ఎలక్షన్లు జరిగాయి జడ్పీడీ ఎలక్షన్లో అన్ని పార్టీలకు అభ్యర్థులు పదకొండు మంది నామినేషన్ జరిగింది వైఎస్ఆర్ పార్టీ బడా నాయకులంతా వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి తరపున ప్రచారం చేశారు మూడు వేల వందల ఓట్ల మ్యాచ్ వస్తాయని మా మహిళలతోనే మేము ఏదైనా ఒకటి ఓటింగ్ జరుపుతామని రకరకాల ప్రగర్భాలు పడికినారు అందరి నాయకులు కలిసి మే మా పొలివిందల కుటుంబ అభ్యర్థి తరఫున జమ్మూరు ఎమ్మెల్యే రెడ్డి గారు పూర్తిగా మద్దతు జరిగింది నిష్పక్షపాతంగా ఎలక్షన్ జరగలేదని చెప్తారు అక్కడ ప్రజాస్వామ్య బాధ్యంలో ఎలక్షన్ జరిగాయి మేము పోలీసు వాళ్ళతో ఎలక్షన్ జరిగా ఉంటాము ఆదిన రెడ్డి జమ్మూరులో నిష్పక్షపాతంగా ఎలక్షన్ జరిగితే ఒక్క ఎంపీటీసి కూడా గెలవలేరు అని సతీశ విమర్శలు చేశారు రెండు వేల ఇరవై ఒకటి లోకల్ బాడీ ఎలక్షన్లలో వైఎస్ఆర్ పార్టీ అరాచకాలకు విధ్వంసానికి అప్పటి మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా మా కార్యకర్తలు ఇబ్బంది ఇబ్బంది పడతారు వీళ్ళ అరాచకం ఎక్కువైందని చెప్పి పోటీలో నేను నిలబడలేదు టీడీపీ తరఫున అప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో బీజేపీగా బీజేపీ తరఫున మా ఆదిలాండ్ రెడ్డి గారు జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ కౌన్సిలర్లు కానీ సర్పంచులు కానీ ఇక్కడ పోటీ చేయడం జరిగింది మేము సర్పంచులు ఎంపీటీసీలు కౌన్సిల్ ఎన్నికలు చేయమో మీరు తెలుసుకోండి ఫస్ట్ ఆదినా రెడ్డి కెపాసింగ్ తెలుసుకోండి అరవై వైఎస్ఆర్ పార్టీ మొత్తం ఇక్కడికి వచ్చి తిష్టవేశారు జమ్మూల్లో లోకల్ బాడీ ఎలక్షన్లోనే దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కానీ అవినాష్ రెడ్డి కానీ మొత్తం వైఎస్ వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ ఇక్కడ తిష్టపెసారు అన్ని చోట్ల వారు మనసే లేదు ఇక్కడ పోటీ ఏకైక వ్యక్తి కాదు ఆదినా దాని దాన్ని సతీష్ రెడ్డి మర్చిపోయి విమర్శించడం అది ఆయనకే చెల్లుబాటు పార్టీ చేంజ్ అంటున్నాడు ఆదినాటి ఎన్ని పార్టీలు మారుతారని అడిగాడు సతీష్ రెడ్డి గారు మీరు ఎమ్మెల్సీగా ఎమ్మెల్సీ ఏ పార్టీ నుంచి తీసుకున్నారు మీరు డిప్యూటీ స్పీకర్గా పనిచేసి ఏ పార్టీ తరపున నువ్వు ఆది పార్టీ మారుతారని విమర్శించిన నైతిక హక్కు ఫస్ట్ మీకు ఉందా అని అడుగుతున్నా పులివెందులకు నీళ్లు కావాలని చెప్పి నువ్వు నువ్వు దీక్ష పూనుకున్నావు నువ్వు గడ్డం మించినావు సార్ మా పులింద్ర నీళ్ళు అని సార్ చెట్లు చిన్న చోట్ల చిన్న చెట్లు ఎండిపోతాయని చెప్పి చంద్రబాబు నాయుడు దగ్గర దీక్ష పూనుకుంటే చంద్రబాబు నాయుడు అక్కడ పైరు కాలం ప్రజలు నీళ్ళు వదిలి తర్వాత నువ్వు దీక్ష విరమించినావు నువ్వు ఈరోజు అటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ బాబుని కానీ విమర్శిస్తావు ఈరోజు నీకు పార్టీ మారిన వ్యక్తుల గురించి మరి నైతిక హక్కు ఫస్ట్ మీకు లేదని తెలుసుకోండి ఫస్ట్ వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ భిక్ష దేవుడి కుటుంబానికి అంటాను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మైఖేల బాబు ఇక్కడ ఎమ్మెల్యే పోటీ చేయడం జరిగింది మైఖేల బాబు స్వయాన వైఎస్ రాజారెడ్డి మేనల్లుడు ఆ రోజు దేవుగుడి కుటుంబము శివారెడ్డి మద్దతు తెలిపింది ఆ ఎలక్షన్లో మైఖేల బాబు చిత్త చిత్తగా ఓడిపోవడం జరిగింది పంతొమ్మిది ఎనిమిది ఎలక్షన్లో వైఎస్ రాజారెడ్డి గారు చిన్న వస్తే నిర్బంధించిన గ్రామస్తులు వాళ్ళని ఇడిపించిన దౌర్భాగ్యమైన పరిస్థితి వైఎస్ కుటుంబంది పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఎంపీ ఎలక్షన్లలో రాసి రెడ్డి మద్దతుగా మన రెడ్డి గారు జనతా పార్టీ టికెట్ తెచ్చుకొని ఆయనకు ఏడు వేల ఓటు మేజార్జిమే తెచ్చిన పాత్ర ఆదిన ఉందా లేదా వైఎస్ వివేకాందర్ రెడ్డి హత్య జరిగింది రెండు వేల పంతొమ్మిది మార్చి పదహైదు సతీష్ రెడ్డి మా గురవెమ్మ ఆదిన రెడ్డి బీటే కేసు పెట్టినారు ఆ హత్య చేసిన ఎవరు అందరికీ తెలుసు ఈరోజు సతీష్ రెడ్డి ఒక ముద్దాయిగా కేసులో ఉన్నప్పటికీ ఈరోజు మేము వాళ్ళతోనే నేను బాగా సఖ్యతగా ఉన్నా నాకు భారతమ్మ గురించి తెలుసు వైయస్ జన్మోహిత తెలుసు అని మాట్లాడుతాను విడ్డూరంగా ఆ హత్య చేసిన ఎవరు అందరికీ తెలుసు దాంట్లో ఏ సెవెన్ వైఎస్ బాసు రెడ్డి గారు ఏ ఎయిట్ వైఎస్ అవినాశ్రెడ్డి బుమ్రమ్మ తిరిగింది ఎవరు కొట్టే తిరిగే వాళ్ళకి వచ్చి తగులుతారో ఎవరు హత్య చేసినా తిరిగి ఆ కేసు వాళ్ళకి తగ్గునీ మా లీడర్ మా ఎమ్మెల్యే ఆదినాడి స్వచ్ఛంగా బయటకు వచ్చాడు సిట్టులో వైఎస్ఆర్ పార్టీ అంతరించుదాదని మా ఎమ్మెల్యే చెప్పి చెప్పాడు ఎడ్డీ కాంగ్రెస్ భూస్థాపితమైంది కాంగ్రెస్ ఐ భూస్థాపితమైంది ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ కూడా అంతరించదని ఎందుకు మా అదినేడిగా అన్నారంటే నూట యాభై సీట్లతో మీకు బ్రహ్మరథం పట్టినారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు పట్టినప్పుడు ఐదు సంవత్సరాలు మీరు చేసిన తప్పులు అప్పులు దౌర్జన్యం విద్వాంసం లిక్కరిక్స్ కమ్ అనేక రకమైన తప్పులు మేము చేసిన వలన మిమ్మల్ని నూట యాభై నుంచి పదకొండుకి మీ సీట్లు పరిమితమైంది ఈరోజు కూటమి ప్రభుత్వం నూట అరవై నాలుగు సీట్లతో అధికారం చేసుకుంది కూటమి ప్రభుత్వం ఇప్పుడు సంక్షేమము అభివృద్ధి రెండు రెండు కళ్ళ వైపులు చూస్తుంది సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది రాబోయే వెయ్యి రోజులలో అన్నీ వీరిగా ఎన్నికల రీతిలో అభివృద్ధి జరగబోతుంది కొన్ని ప్రభుత్వం అంత ఆధ్వర్యంలో నేషనల్ హైవేస్ కావచ్చు జల్ జీవన్ మిషన్ అమృత నీటి విషయం కావచ్చు రోడ్లు కావచ్చు ఇండ్లు కావచ్చు అనేక రకమైన అభివృద్ధిలు ఈ రాబోయే వెయ్యి రోజు జరగడం గ్యారంటీ ఇన్ని చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటు వెయ్యరు కాబట్టి మీకు పదకొండు సీట్లు మీకు రావు మిమ్మల్ని సున్నావి చేస్తాం అని మా రెడ్డి గారు శపథం చేశాను మా గౌరవ ఎమ్మెల్యే ఆదినాని రెడ్డి గారు నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచాను ఆదినాని రెడ్డి పార్టీ వైఎస్ఆర్ భిక్ష అంటాను మీరు ఎత్తితే ఎన్ని ఎన్ని సార్లు అంటారా మీరు రెడ్డి గారు వైఎస్ఆర్ భిక్షతో గెలిచారని ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మేము కుటుంబ పార్టీ అభ్యర్థి తరఫున గెలిచాము బీజేపీ తరఫున మళ్ళీ మీ భిక్ష అంటే మళ్ళీ మీ ఇక్కడ మీ పార్టీ అభ్యర్థిగా ఓడిపోయారు కదా ఆదిన డెవలప్మెంట్కు బ్రాండ్ ఆది అభివృద్ధికి బ్రాండ్ మా మేము ఇక్కడ పోటీ పులివెందులలో మేము కట్టుబడి చేస్తామన్నాడు మా నిజం రియల్ కట్టుబడి చేస్తాడు కట్టుబాటు చేస్తాడు పులివెందులు వైఎస్ఆర్ పార్టీని మమ్మల్ని మీ జలో కట్టుబాటు చేయలేరు మిమ్మల్ని పులివెందులు కట్టుబాటు చేసాం తాద్యం రెండు వేల ఇరవై మీ అంత అహంకారం మీ దౌర్జన్యం మీ గుండాగిరింటే మేము ఇక్కడ ఎలక్షన్ జరిపినాం ఎన్ని ఎంపీటీస్ అంటే అందరూ తెలుసుకోండి ఫస్ట్ మీరు ఇక్కడ ఒక ఎంపీటీస్ గెలిచి మమ్మల్ని మాట్లాడుతున్నారు ముందు మీరు ఆరా మీద మీరక్ష ఎప్పుడో సజావు జరిగాయా కాబట్టి సతీష్ రెడ్డి కానీ వైఎస్ఆప్పటి నాయుడు కానీ మా ఆదినాయుడిని నిత్యం విమర్శలు చేస్తే ఊరుకునేది ఉండనే ఉండదు మా ఆదినాయుడుకు బ్రాండు మా దేవు కుటుంబం భూపేష్ రెడ్డి కానీ ఆదిరెడ్డి కానీ ఇద్దరు కలిసి జిమ్మ బ్రహ్మాండ అభివృద్ధి చేస్తారు నెక్స్ట్ రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది లక్షలు వాళ్ళకి ఎంబీసీ రాకుండా చేసే బాధ్యత ఆదిన తీసుకుంటుంది చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది వీళ్ళు ఇన్ని హత్య హత్యకి లోపలికి వద్దారు వీళ్ళు చేసిన తప్పులు దిండిగా ఉన్నాయి భారతమ్మ మంది జగన్మోహన్ రెడ్డి అన్నారు సిట్టు ఉన్న వాళ్ళు ఇరుక్కున్నారు పాత ఈడీ కేసులు ఉన్నాయి వీళ్ళు బై ఈడీ అటాచ్లు ఇన్ని కేసులు ఖచ్చితంగా వాళ్ళకి లోపల వాళ్ళకి గ్యారెంటీ కాబట్టి ఇప్పటికైనా మీరు తెలుసుకొని వైఎస్ కుటుంబం భిక్షా దేవుడు కాదని తెలుసుకోండి ఫస్టు ఆదిరింటి ఒక బ్రాండు దేవు కుటుంబం ఒక బ్రాండు కాబట్టి నెక్స్ట్ నుంచి మీరు మా ఆదిరింటి పైన కానీ కూట ప్రభుత్వం మరి విమర్శలు చేస్తే మీ నోరు అదుపులో పెట్టుకొని మీకు మూతికి ఖచ్చితంగా పడాల్సిన పరిస్థితి వస్తుంది